భవిష్యత్తులో అవసరాలను దృష్టిలో పెట్టుకుని కోర్సులుండాలని ముఖ్యమంత్రి ఇంజనీరింగ్ కళాశాలల యాజమాన్యాలకు సూచించారు. JNTUలో ఇంజనీరింగ్ కాలేజీల యాజమాన్యాలతో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఇంజనీరింగ్ కళాశాలలకు సహాయం అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. సమయం ప్రకారం పోటీ పరీక్షలు జరిగితే రాజకీయ నిరుద్యోగులు, కోచింగ్ సెంటర్ల యజమానులకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయని ఎద్దేవా చేశారు.
కళాశాలల్లో సివిల్, మెకానికల్, ఎలక్ట్రికల్ కోర్సులను ఖచ్చితంగా నడపాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ఉద్యోగాలు సృష్టించే సంస్థలుగా కాకుండా మేధావులను అందించే సంస్థలు ఉండాలని పేర్కొన్నారు. JNTUలో నాణ్యమైన ఇంజనీరింగ్ విద్య అనే కార్యక్రమంలో సీఎం పాల్గొన్నారు. ఏఐ గ్లోబల్ సమ్మిట్ లోగోను సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు ఆవిష్కరించారు. రాష్ట్రంలోని కళాశాలల్లో ఏఐకి సంబంధించిన కోర్సు ప్రవేశపెట్టాలన్న సీఎం త్వరలోనే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని పెడతామన్నారు. ప్రస్తుతం విద్యా సంవత్సరం నుంచి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు లేకుండా చేస్తామని సీఎం హామీ ఇచ్చారు.
ఈ అకాడమిక్ ఇయర్ నుంచి ఏదైతే మీరు విద్యార్థులను చేర్చుకుంటున్నారో ఆన్ టైం పేమెంట్ చేయించాలనే పట్టుదలతోని మా ఆర్థిక శాఖకు నేను ఆదేశాలు ఇస్తా. ఈ అకాడమిక్ ఇయర్ నుంచి విద్యార్థులకు ఏదైతే ఫీ రియంబర్స్మెంట్ ఉందో ఒక్క రూపాయి కూడా బకాయి లేకుండా ఆన్ టైం మీకు ఎట్లా మీకు సహాయం చేయాలనో, ఎట్లా మిమ్మల్ని ఆదుకోవాలనో, ఎట్లా మిమ్మల్ని నిలబెట్టాలనో మా ప్రభుత్వం తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేయదలుచుకున్నా.
ప్రభుత్వం నిరుద్యోగులకు సంబంధించిన ప్రణాళికలను సిద్ధం చేస్తుందన్న సీఎం గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షలు ఎలాంటి సమస్యలు లేకుండా నిర్వహించామన్నారు. నోటిఫికేషన్లో లేని విధంగా ఒకటి ఇష్టు వంద పిలిస్తే కోర్టులో మళ్లీ ఇబ్బందులు వస్తాయన్నారు. పోటీ పరీక్షల వాయిదాల వల్ల రాజకీయ నిరుద్యోగులు, కోచింగ్ సెంటర్లకే లాభమని ముఖ్యమంత్రి వ్యాఖ్యానించారు.
తాత్కాలిక ఉద్యోగ ఉపాధి అవకాశాలకు అవసరమైన కోర్సుల మీదనే మీరు ఎక్కువ ఫోకస్డ్గా ఉన్నట్టుగా అనిపించింది తప్ప ఈ దేశ భవిష్యత్తు నిర్మాణానికి అవసరమైన ఫ్యాకల్టీస్ని కానీ అవసరమైన సబ్జెక్ట్స్ని కానీ మీరు స్లోగా అవి కనిపించకుండా కనుమరుగవుతున్నాయి. Example civil engineering. ఈ దేశము అభివృద్ధి చెందుతున్న దేశం. అభివృద్ధి చెందే దేశానికి అత్యధికంగా అవసరమైంది సివిల్ ఇంజనీర్లు. కానీ ఆ సివిల్ ఇంజనీరింగ్ కోర్సులు చాలా కాలేజీలు వాళ్ళకి శాంక్షన్ అయిన అడ్మిషన్స్ని స్లోగా కంప్యూటర్ సైన్స్కి అదర్ యాక్టివిటీస్కి షిఫ్ట్ చేసి వీటిని తగ్గించుకుంటూ పోతున్నారు. కొన్ని కాలేజీలు అయితే కంప్లీట్గా సివిల్ ఇంజనీరింగ్ను క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రతిపాదనలు నా ముందుకు వచ్చినాయి. నా సూచన ఏంటంటే సివిల్, మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీర్స్ని మ్యాండేట్గా మీ కాలేజీలలో నడపండి. లేకపోతే రేపు దేశము అత్యంత ప్రమాదాన్ని ఎదుర్కోబోతుంది. కేవలం ఉద్యోగాలను సృష్టించే సంస్థలుగా కాకుండా ప్రపంచానికి అవసరమైన మేధావితనాన్ని అందించే గొప్ప సంస్థలుగా మన ఇంజనీరింగ్ కాలేజీలు ఉండాలి.
విద్యాశాఖకు సంబంధించి రాబోయే కాలంలో ముందంజలో ఉండాలని ప్రభుత్వం ఆలోచిస్తోందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. గ్లోబల్ డిమాండ్స్ దృష్టిలో పెట్టుకుని కొత్త కోర్సులు ప్రవేశపెడుతున్నామని చెప్పారు.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు సంబంధించిన ప్రతి అంశం ప్రతి విభాగములో రేపు మన జీవితాల్లో కూడా మార్పు చూపెట్టే తరుణం ఏర్పడ్డ తరుణంలో మనము రాబోయే కాలంలో ఈరోజు కర్ణాటక బెంగళూరు ముందంజలో ఉంది సాఫ్ట్వేర్ ఎగుమతుల్లో, సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి. రేపు రాబోయే కాలంలో ఏ విధంగా దాన్ని అధిగమించాలో అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డిస్రప్టివ్ టెక్నాలజీని మనం ఎంబ్రేస్ చేసుకోకుంటే మనము అనేక రాష్ట్రాల విషయంలో వాటికంటే వెనుకబడి ఉంటామని ఆలోచన చేస్తే మొదటగా ముఖ్యమంత్రి గారు స్వతహాగా రెండు వందల ఎకరాలు మరి జిఎస్ఎంసి నడిబొడ్డులో రెండు వందల ఎకరాలు ఏఐసిటికి ఈరోజు మీలాంటి జేఎన్టీయూ యూనివర్సిటీస్ పరంగానే ఇంకా పెద్ద ఎత్తున ఒక ఇన్స్టిట్యూషన్ను డెవలప్ చేయాలని ఏఐసిటికి మేము శ్రీకారం చుట్టడం జరిగింది. గ్లోబల్ కన్వెన్షన్ తర్వాత ఇమ్మీడియట్గా మేము గ్లోబల్ సిటీని నిర్మాణం చేసే కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. ఆ క్రమంలో మార్పును తీసుకొచ్చే ప్రయత్నం అతి తొందరలోనే రెండు వేల ముప్పై సంవత్సరానికి ఈరోజు కర్ణాటక రాష్ట్రాన్ని అధిగమించే ఎక్స్పోర్ట్ మన రాష్ట్రం చేసే దిశలో ముందుకు నడిచే ఒక ప్రయత్నం, ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు నడుస్తూ ఉన్నాం.
విద్యా సంస్థలు రాజకీయ పునరావాస కేంద్రాలుగా మారకూడదన్న సీఎం ప్రభుత్వం ఆర్థిక భారంతో ఉన్న సమస్యలను అధిగమించి ముందుకెళ్తున్నామన్నారు. తప్పు చేయాలన్న ఆలోచన, తప్పుడు విధానాలు ప్రోత్సహించాలనే ఆలోచన సర్కారుకు లేదన్నారు.